Hello friends, welcome back to my channel. ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా అంటే చాలా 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 ఇంపార్టెంట్ మ్యాటర్ ఇది. జియో సిమ్ ఉన్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఎందుకోసం అంటే వాళ్ళ యొక్క డేటా ఏదైతే ఉందో, వాళ్ళ యొక్క కాల్ హిస్టరీ ఏదైతే ఉందో అదంతా కూడా వేరే వాళ్ళు చూసేస్తున్నారు. మీకు జియో సిమ్ ఉన్నట్లయితే మీ డేటా అంతా కూడా వేరే వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. చూసి ఎవరు చూస్తున్నారో తెలుసుకోండి. అలాగే వాళ్ళు చూడకుండా వాళ్ళకి లింక్ అయిన మీ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే తీసేయండి. అది ఏ విధంగా అనేది మీకు చెప్తాను. నేను ఈరోజు వీడియో చేయడానికి కారణం కూడా ఎందుకంటే, నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ అంటే భార్యాభర్తలు, భార్య ఎవరైతే ఉన్నారో వాళ్ళు తన హస్బెండ్ కాల్ డేటా చూసి దీనివల్ల వాళ్ళ మధ్య గొడవలు జరిగి ఆల్మోస్ట్ విడిపోయే స్టేజ్కి అయితే వచ్చేసారనమాట. కాబట్టి మంచి ఎంతవరకు జరుగుతుందో తెలియదు, కానీ దీనివల్ల చెడు మాత్రం చాలా జరుగుతుంది. మీ డేటాని ఇంకొకళ్ళకి చూడనివ్వకండి. అది మంచైనా చెడైనా తప్పైనా ఒప్పైనా. కాబట్టి జాగ్రత్తగా ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు వీడియో అర్థం కాదు. ఎందుకోసం చెప్తున్నానో అర్థం చేసుకోండి. జియో సిమ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూడాలి. చూస్తేనే మీరు మీ డేటాని కాపాడుకోగలుగుతారు. ఓకే, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే, ఇక్కడ చూడండి, my Jio app ఏదైతే ఉందో దాన్ని ఈ విధంగా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మెనూ బటన్ ఉంటుంది. ఇక్కడ కార్నర్లో ఈ మెనూ బటన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇలా స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. ఇక్కడ లింక్డ్ అకౌంట్స్ అనేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఒక డేటా అయితే కనిపిస్తుంది అనమాట. ఏం కనిపిస్తుందంటే మీరు ఎవరిదైతే మొబైల్ నెంబర్ లింక్ చేసుకున్నారో వాళ్ళ నెంబర్స్ ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. వాళ్ళ నెంబర్స్ ఇక్కడ కనిపిస్తాయి. ఇది ఓకే, వాళ్ళ డేటా మీరు చూస్తున్నారు ఓకే. కానీ మీ నెంబర్ ఎవరు లింక్ చేసుకున్నారు, మీ నెంబరు మీ డేటా ఎవరు చూస్తున్నారు అనేది మీరు తెలుసుకోవాలి కదా. దానికోసం ఇక్కడ ఇంకొక ఆప్షన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, your account is linked with అనేసి ఒక ఆప్షన్ అయితే ఉంది. దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీ డేటా అనేది కనిపిస్తుంది. ఎవరైతే మీ నెంబర్ని లింక్ చేసుకున్నారో వాళ్ళ మొబైల్ నెంబర్ ఇక్కడ కనిపిస్తుంది అనమాట. సింపుల్గా చూడండి, ఆ మొబైల్ నెంబర్ ఎవరిదో తెలుసుకోండి ఫస్ట్. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ డిలీట్ అనే ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇది డిలీట్ అయితే అవుతుంది వాళ్ళ my Jio app నుంచి. ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి వాళ్ళ my Jio యాప్లో మీ డేటా అనేది కనిపించదనమాట. సింపుల్గా ఈ విధంగా డిలీట్ అయితే చేసేసుకోండి. ఇంకొకసారి వాళ్ళు లింక్ చేసుకోవాలంటే మీరు ఖచ్చితంగా ఓటీపీ చెప్పాల్సి ఉంటుంది. ఆ ఓటీపీ చెప్తేనే వాళ్ళు లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి, అనవసరంగా ఎవరికి ఓటీపీలు చెప్పొద్దు. మొఖమాటం లేకుండా మొబైల్ ఎవరికి ఇవ్వనని చెప్పేసేయండి. మొబైల్ కూడా ఎవరికి ఇవ్వకండి. ఎందుకంటే మొబైల్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. మన యొక్క ప్రతి ఒక్క సీక్రెట్, ప్రతి ఒక్క డేటా కూడా మొబైల్లో ఉంటుంది. కాబట్టి మొఖమాటం లేకుండా ఎవరికి మొబైల్ ఇవ్వమని చెప్పేసేయండి. ఎవరికి ఓటీపీలు చెప్పకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనుకున్నట్లయితే షేర్ చేయండి, ఎందుకంటే చాలామందికి ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ ఇది. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, చాలామందికి రీచ్ అవుతుంది. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.